చదరంగం అంటే మనకు తెలిసిన చెస్ ఆట. ఇది భారతదేశంలో ఆరవ శతాబ్దంలో పుట్టింది. అప్పట్లో దీనిని చతురంగం అని పిలిచేవారు. చతురంగం అంటే నాలుగు రకాల సైనిక దళాలు. ఒకటి పదాతి దళం, రెండు అశ్వదళం, మూడు ఏనుగులు, నాలుగు రథాలు. రాజులు, సైనికులు వ్యూహాలు నేర్చుకోవడానికి ఈ ఆటను ఉపయోగించేవారు. తర్వాత ఇది పర్షియాకు వెళ్ళింది. అక్కడ శత్రంజ్ అయింది. శత్రంజ్లో కొన్ని నియమాలు మారాయి. ముస్లిం సామ్రాజ్యాల ద్వారా ఇది యూరప్కు చేరింది. యూరప్లో రాణి పాత్ర బలంగా మారింది. బిషప్, కింగ్, క్వీన్, నైట్ ఇలా కొత్త పాత్రలు వచ్చాయి. పదిహేనవ శతాబ్దం నాటికి ఆధునిక చెస్ రూపం ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది చెస్ ఆడుతున్నారు. భారతదేశం నుంచి విశ్వనాథన్ ఆనంద్ వంటి గ్రాండ్ మాస్టర్లు వచ్చారు. చదరంగం మన సంస్కృతికి గొప్ప కానుక. చిన్నపిల్లల నుంచి పెద్దవారికి ఇది ఉపయోగపడుతుంది. చదరంగం కథ మన దేశం నుంచి ప్రపంచం వరకు ప్రయాణం.